Hello everyone, ఇంకొక ఇంట్రెస్టింగ్ కేసు తోటి మీ ముందుకు వచ్చాను. ఈయన ప్రభాకర్, చూసారా ఎంత ఇబ్బందిగా నడుస్తున్నాడో. ఒక ఇద్దరు పట్టుకుని తప్ప ఆయన నడవలేరు యాక్చువల్గా. ఆయన వయసు జస్ట్ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్సే. మీరు చూస్తున్నట్టు ఆపరేషన్ లేకుండా ఈ మోకాళ్ళ నొప్పులు తగ్గించేస్తాము అని చెప్పేసి టీవీల్లో కింద ఊరికే స్క్రోలింగ్లు, ఇట్లాంటి వాళ్ళకి ఏ నొప్పులు తగ్గించలేవు, ఇట్లాంటి వాళ్ళని నడిపించలేవు. మోకాళ్ళు కంప్లీట్గా అరిగిపోయి నడవలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి మోకాళ్ళ చిప్ప మార్పిడి తప్ప వేరే మార్గం అయితే లేనే లేదు. ఈ పేషెంట్కి నేను రెండు కాళ్ళు ఒకేసారి మోకాళ్ళ చిప్ప మార్పిడి ఆపరేషన్ చేశాను. ఇమ్మీడియట్గా ఆపరేషన్ తర్వాత నెక్స్ట్ రోజు వాకర్ పెట్టి నడిపించాం, మీరు చూడొచ్చు. అట్లాగే ఒక మూడు వారాల తర్వాత, రెండు రెండు నుంచి మూడు వారాల తర్వాత నా దగ్గరికి కుట్లు తీయించుకోవడానికి వచ్చారు. మీరు చూడండి, కుర్చీలో కూర్చోబెట్టి కాళ్ళు ఎంత ఈజీగా పైకి కిందకి లేపగలుగుతున్నారో. అట్లాగే వితౌట్ ఎనీ సపోర్ట్ చాలా ఈజీగా నొప్పి లేకుండా మీరు కంపేర్ చేయొచ్చు. ఆపరేషన్ ముందు ఎట్లా సపోర్ట్ తీసుకుని నడిచారు, ఇప్పుడు ఆపరేషన్ అయిన మూడు వారాల్లోనే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎంత ఈజీగా నడవగలుగుతున్నారు. సో ఇట్లాగా నడవలేని వాళ్ళని నడిపించే ఒక అద్భుతమైన ట్రీట్మెంట్ ఈ మోకాలు చిప్ప మార్పిడి. రీసెంట్గా దీని మీద చాలా అపోహలు, చాలా నొప్పి వచ్చేస్తుంది ఆపరేషన్ తర్వాత, ఫిజియోథెరపీ నరకం అని చాలామంది ఈ ఆపరేషన్ చేయించుకోవడానికి భయపడుతున్నారు. కానీ ఇప్పుడు లేటెస్ట్ అడ్వాన్స్డ్ ఈ pain reduction techniques, pain management techniques రావడం వల్ల ఆపరేషన్ తర్వాత తొంభై శాతం నొప్పి లేకుండా అడ్వాన్స్డ్ స్కాన్స్ యూజ్ చేసుకుని మనము ఈ నర్వ్ బ్లాక్స్ అంటాం, నర్వ్ బ్లాక్స్ ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల పేషెంట్స్కి ninety percent of the pain ఉండదు. అట్లాగే ఫిజియోథెరపీ సునాయాసంగా వాళ్ళంతట వాళ్ళే చేసుకునే విధంగా ఒక డిఫరెంట్ టెక్నిక్తో ఆపరేషన్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీరు ఇంకా చూడాలనుకుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను మీ doctor Kartheek Telagareddy, consultant orthopedic surgeon, Healio RegenX advanced orthopedics and pain management centre, Banjara Hills, Hyderabad. Thank you.